సో ఇప్పుడు అన్ని లాంగ్వేజెస్ లో కూడా సినిమాల్ని తీస్తున్నారు. సో మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాన్ ఇండియా లెవెల్లో ఏమైనా సినిమా
నాకు తెలుగు తప్ప ఏది రాదండి పూర్తిగా,
ఎందుకలా?
ఎందుకంటే నేను తెలుగు వాడిని, అదొకటే వచ్చు.
ఓకే, ఇలా అని తప్పించుకుంటున్నారేమో అని అనిపిస్తుంది నాకు.
సో తప్పించుకుంటున్నాను, నాకు అంత ఓపిక లేదు నాకు.
అయ్యి అయ్యి అమ్మాయి క్లారిటీ ఉంది, క్లారిటీ ఉంది.
అంటే ఇప్పుడు మళ్ళీ నేను మొదలెట్టి అంత ఓపిక లేదు నాకు. నాకు తెలుగు ఒకటే వచ్చు, తెలుగులో చాలా కంఫర్టబుల్గా ఉన్నా. ఇక్కడే మంచి కథలు చెప్దామని అనుకుంటున్నాను. మలయాళం, తమిళ్, కన్నడ నుంచి, హిందీ నుంచి కూడా చాలామంది తెలుగులోనే నా సినిమాలు కొన్ని డెబ్బైని కూడా చూసి చాలామందికి నచ్చుతుంది. అది చాలు, అది అవన్నీ జరగాలి. మనం అనేసుకుని టైం వేస్ట్ చేసుకుని ఆ టైప్ కాదు నేను.
సెట్ అవ్వాలి అంటారు, సెట్ అయితే చేస్తారు.
అంతే తెలుసు కదా, సెట్ అయితే అంటే అదే అంటున్నాను, అన్నీ కుదిరి ఇది అయ్యిందంటే టైం వస్తే చూద్దాం.
ఓకే, సో నార్మల్గా
నేను నేను చేసినప్పుడు ఈ ఈ ఫిల్మ్స్ ఉన్నాయి కదా ఎంటర్టైనర్లు అయ్యి, ఇవి డబ్బింగ్ అదే లేకపోతే ప్యారలల్గా రిలీజ్ చేద్దామని వాళ్ళకి పంపినా ఒక రెండు సినిమాలు మూడు సినిమాలు వాళ్ళకి అర్థం కావట్లే. అంటే మనం వాడే భాషని ఇడు ఎక్కడి నుంచి ఆ డబ్బింగ్ చేసే దీంట్లో వాళ్ళు ట్రాన్స్లేట్ చేయలేకపోతున్నారు.
వాళ్ళకి ఏ పదాన్ని ట్రాన్స్లేట్ చేయలేకపోతున్నారు. ఓకే,
చేయలేక రెండు మూడు సార్లు గత రెండు సినిమాలకి అదే ఇబ్బంది చెప్పినప్పుడు సర్లేరా ఇంకా మనకు తెలుగు అవన్నీ నేర్చుకోవడాలు ఇంక ఇప్పుడు లేవు, చాలు తెలుగు చాలు
ఇంకా ఒక రీజన్తోనే ఇంక మీరు అక్కడ
అని. అంటే నాకు స్టోరీ చెప్పడం అల్టిమేట్గా ఇష్టం అండి.
ఓకే.
అది హిందీలో చెప్తామా తమిళ్లో చెప్తా అది ఆ భేదం లేదు. నాకు తెలుగు వచ్చు, తెలుగులో చెప్పుకుంటున్నా హ్యాపీగా, బాగుంది, మంచి కథలు చెప్పుకుంటున్నాం చాలు.
సో Sree Vishnu మూవీస్ అంటే ఒక వాల్యూ ఉంది, పెట్టిన పైసా తిరిగి వచ్చే ఎంటర్టైన్మెంట్ పక్కా వస్తుందని ప్రతి ఆడియన్కి ఉంది. సో అంటే నార్మల్గా మీ సినిమాలు ఆఫ్టర్ హిట్ అయిన తర్వాత వేరే లాంగ్వేజెస్లో కొన్ని కొన్ని డబ్ చేసి ఉండుంటారు.
డబ్ చేశారు చాలా, అన్నీ చేశారు.
యా, అయితే అదర్ లాంగ్వేజెస్ డైరెక్టర్స్ కానీ అవెన్ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా వచ్చి సినిమా చేద్దాం ఇలాంటి కథా చర్చలు ఏమైనా జరిగాయా మీరు?
తమిళ్ రెగ్యులర్ వస్తూ ఉంటాయి, తమిళ్ నుంచి ఎక్కువ యాక్చువల్లీ వస్తూ ఉంటే. ఇప్పుడు అలాగే తమిళ తమిళ ఆయనతోనే ఒక సినిమా స్టార్ట్ అయింది షూట్, హాఫ్లో ఉంది.
ఓకే
ఆ బ్యారియర్ లేదు నాకు. నన్ను ఇప్పుడు నువ్వు నేర్చేసుకుని నువ్వు వెళ్ళిపోయి మాట్లాడేస్తావు చేసేస్తావు అంటే నేను ఎప్పుడు ఆ వేలో ఆలోచించలేదు, ఆలోచించను కూడా.
ఓకే
సో ఇది బైలింగ్వల్లే యాక్చువల్లీ చేస్తున్నాం, నా వల్ల కాదు.
ఓకే
అంటే ఇప్పుడు అవి నేర్చుకుని ఆ ఫీల్ రాకుండా చేస్తే ఆ ఇది అవ్వదు, నేర్చేసుకోవచ్చు ఇదంతా అన్నారు.
అర్థం లేకుండా అదే
నాకంత ఊపు లేదు, ఉత్సాహం లేదు.
చాలా కంఫర్ట్గా ఉన్నారు తెలుగులో, అంతేనా? చాలా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నారు.
చాలా అంటే తెలుగు మాట్లాడడం చాలా కష్టం.
సరే, మీకు తెలుగు అంటే చాలా ఇష్టం కదా, ఒక వన్ మినిట్ మాట్లాడండి తెలుగు, ఏదైనా ఒక టాపిక్ వన్ మినిట్ తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ మిక్స్ చేయకుండా.
వన్ మినిట్
అచ్చ తెలుగు సినిమా.
అర్థమైంది మరి మీకు మీకు అర్థం అవుతుందా?
నాకు అర్థమవుతుంది, నేను ట్రై చేస్తాను.
ఏం అర్థం అవుతుంది? కరిబిద్ది గిరిబిద్ది అంటే ఏంటి?
మీరు అన్నారు కదా తెలుగు
కరిబిద్ది గిరిబిద్ది అది మరి
ఏంటది అంటే ఇలాంటి లాంగ్వేజ్ తెలియదు సార్ కొంచెం.
మామూలు తెలుగు తెలుసు మీకు, మామూలు
అచ్చమైన తెలుగు తెలుసు. అదే అంటున్నా, మీరు ఇంగ్లీష్, మీకు తెలుగు అంటే బాగా ఇష్టం కాబట్టి ఇంగ్లీష్ మిక్స్ చేయకుండా ఒక థర్టీ సెకండ్స్ మాట్లాడండి.
మాట్లాడు.
మీరు మాట్లాడండి, నాకు ఎలాగో రాదు,
నేను అలా ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు, కాకపోతే ఖచ్చితంగా నన్నే మీరు మాట్లాడేమంటారు ఏది పడితే అది.
మహారాజులు చేస్తారు. ఆ మాట్లాడమంటే ఇందాకటి నుంచి
కాన్వర్సేషన్ మోనోలాగ్.
అప్పుడు ఇప్పటికే నన్ను మా డైరెక్టర్లు వీళ్ళందరూ నన్ను పిచ్చాడు అనుకుంటారు, ఇప్పుడు నేను మాట్లాడానంటే అందరూ కూడా అనుకుంటారు.
మీకు ఇంకా అర్థం కాలేదు. ట్రై చేయొచ్చు కదా విష్ణు గారు.
నేను మాట్లాడుతున్నాను కదా, అదే కదా.
మధ్యలో అన్నారు డైరెక్టర్స్ అని,
ఏది
దర్శకులు అని.
దర్శకులు అన్నారు.
పట్టిందండి.
ఏదో ఒక పాయింట్ దొరికింది చిన్నది. సరే, ఇంతకు ముందు మీరు చెప్పారు ఆ షూటింగ్ వెళ్ళేటప్పుడు ఏ టెన్షన్స్ లేకుండా వెళ్ళి షూటింగ్ చేసి వచ్చారు, షూటింగ్ అయిపోయింది, ప్రమోషన్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అక్టోబర్ ఫోర్త్ సినిమా సినిమా రిలీజ్ అవబోతోంది. సో ఇప్పుడు కూడా అంతే టెన్షన్ ఫ్రీగా ఉన్నారా? ఎంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు అబౌట్ సినిమా?
కాన్ఫిడెన్స్ ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చూస్తారు సక్సెస్. అదే ఏదైతే దాని తాలూకు భయాలు అయితే ఉంటాయో లేకపోతే ఎగ్జైట్మెంట్లు ఉంటాయో. నేను యాక్టర్, నాకు యాక్ట్ చేయడం ఇష్టం. నేను నాలుగు క్యారెక్టర్లు చేసేసా, చాలా హ్యాపీగా చేశా, చూసుకున్నా. నాతో పాటు వర్క్ చేసిన వాళ్ళందరూ కూడా చూశారు, అందరూ కూడా మెచ్చుకున్నారు. నా పాత్ర అయిపోయింది, ఖచ్చితంగా నేను సాటిస్ఫై అయిపోయా. ఇంక ఇప్పటి నుంచి ఏదొచ్చినా నాకు అడిషనల్ బోనస్సే. ఆ బోనస్ కూడా చాలా అద్భుతంగా వస్తుందనే నమ్ముతున్నా. మనం కష్టపడి హానెస్ట్గా ఏ పని చేసినా, సినిమానే కాదు, మీ ఫీల్డ్ అవ్వచ్చు, ఎవరి ఫీల్డ్, అందరి ఫీల్డ్, ఎవరికి వాళ్ళు కష్టపడి పని చేసినప్పుడు గుర్తించేస్తారు. అది నమ్మకం. ఆ నమ్మకంతోనే అందరం ముందుకెళ్తాం, మేము అలా ముందుకెళ్తాం. ఆ కష్టానికి గుర్తింపు లేదు అనుకోండి, అది స్లో స్లోగా డైల్యూట్ అయిపోతుంది. మీ జాబ్ అంటే మీకు చిరాకు వచ్చేస్తుంది, నా జాబ్ అంటే నాకు చిరాకు వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ చిరాకు పడటానికి లేదు మాకు. మీరన్న జాబ్ మార్చొచ్చు, ఫ్లిప్ చేయొచ్చు, మాకు తప్పదు, ఇదే కదా. సో ఇది process. So very happy. October fourth tension ఎందుకుంది అంటే నిజంగా ఉంది, మామూలు టెన్షన్ కాదు, బీభత్సమైన టెన్షన్ ఉంది. ఎందుకంటే మీ అందరినీ ఎలా తీసుకొచ్చి ఈ గొప్ప సినిమాని చూపించాలి అనే టెన్షన్ అయితే ఉంది.
కూర్చోబెట్టారు. So People's Media Factory, so ఈ బ్యానర్ నుంచి ఏదైనా ఒక సినిమా వస్తుందంటే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి. అంటే ఏ సంథింగ్ ఉంటేనే ఆ బ్యానర్ ఆ ప్రాజెక్ట్ టేకప్ చేస్తుంది అన్నది ఒక కాన్ఫిడెన్స్ ఉంది. సో ఏం చెప్తారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ గురించి?
మేము Raja Raja Chora ఆల్రెడీ ఇదే బ్యానర్లో చేసాం. అప్పటి నుంచి మాకు చాలా మంచి రిలేషన్ విశ్వ గారితో కానీ వివేక్ గారితో. సో అదే ఈసారి మాకు కంటిన్యూ అయ్యింది. అప్పుడుకి ఇప్పటికి తేడా ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఫిల్మ్స్ చేస్తుంది, వెరీ గుడ్.
రైట్.
సో మాది వన్ ఆఫ్ the top దీంట్లో ఉంటుంది Swag ఈ బ్యానర్ కానీ గట్టిగా నమ్ముతున్నా, అవుతుంది అది.